హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? ఇంకా మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉందనేసి నేను ఏమేమి తీసుకెళ్తున్నానో చూసేద్దామా మరి. ఇక్కడ చూసుకుంటే పుదీనా చట్నీ, అలాగే రాయలసీమ రాగి సంకటి, ఇంకా రాగి సంకటితో తినడానికి కందిపప్పు. ఇంకా ఇక్కడ చూసుకుంటే పప్పు రాగి సంకటి అయితే ఉడుకుతుందండి. అలాగే లెమన్ రైస్ కూడా తీసుకెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ చూడండి, లెమన్ రైస్కి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ ఉన్నాయి, చూసేద్దామా మరి. మిక్స్డ్ తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, లెమన్, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా తయారీ విధానం అయితే చూసేద్దామా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇంకా కడాయిలోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలను అయితే వేసుకోవాలి. అలాగే పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మిక్స్డ్ తాలింపు గింజలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటేనే పల్లీలు లోపల దాకా ఏగి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు నిలువుగా చీరుకొని వేసుకోవాలండి. అలాగే మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక 6-7 ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలండి. ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం ఏగనిస్తే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటాయి. ఇందులోకి గుప్పెడు కరివేపాకునైతే వేసుకోవాలండి. మనము లెమన్ రైస్ కానీ చింతపండు పులిహోర చేసేటప్పుడు ముందుగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఏగనిచ్చిన తర్వాతనే చింతపండు గుజ్జుని కానీ లెమన్ అయితే పిండుకోవాలండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇది ఏగే లోపల ఇక్కడ సైడ్ అయితే నిమ్మకాయలు అయితే పిండుకుందాము. ఇంకా నేనైతే పులుపు కొంచెం ఎక్కువ ఉండాలనేసి ఎక్కువ నిమ్మకాయలు అయితే పిండేశానండి. ఇంకా మొత్తానికి ఇక్కడ చూడండి, వాటర్ అయితే చక్కగా వచ్చేసాయి. ఇంకా లెమన్ వాటర్ని అయితే ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము రైస్లో అయితే సాల్ట్ వేసుకొని ఉంటాం కాబట్టి కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుందండి. మొత్తానికైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి సంకటి కోసం అయితే అన్నం అయితే ఉడికిందండి. ఇప్పుడు ఉడికిన రైస్లోకి ఒక 3-4 స్పూన్ల రాగి పిండిని వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఓ 2 మినిట్స్ పాటు మంటను స్లిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంకా మాకైతే స్కూల్కి టైం అయిపోతుందని నేనైతే ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే షూట్ చేయలేదనమాట. ఇంకా మొత్తానికి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలంతా బాక్సులు అయితే పెట్టేశారండి, ఎవరెవరు ఏం తెచ్చారనేది. ఇంకా పిల్లలైతే క్లాస్ వైజ్గా ఫుడ్ అయితే చూపిస్తున్నారండి. అలాగే వాళ్ళు కూడా తింటున్నారనమాట. ఇంకా నేను తీసుకెళ్ళిన ఫుడ్ అయితే రాగి సంకటి, పప్పు, అలాగే పులిహోర, పుదీనా చట్నీ. మా పాప అయితే అక్కడ ఉందనమాట. ఇక్కడ మిడిల్లో అయితే ఫుడ్ ఫెస్టివల్ బోర్డు అయితే పెట్టారండి. ఇంకా పిల్లలంతా క్లాస్ వైజ్గా అయితే కూర్చున్నారు. మా పాప అయితే సెకండ్ క్లాసు. తను ఏ ఫుడ్ తీసుకొచ్చిందో, ఆ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ ఫుడ్ తినడం వలన ఉపయోగాలు ఏంటిదో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకా పిల్లలైతే చాలా చాలా వెరైటీస్ అయితే చేసుకొచ్చారండి. గులాబ్ జామున్, రవ్వ లడ్డూలు, అలాగే పకోడీలు. ఇక్కడ చూసుకుంటే గుత్తొంకాయ, అలాగే పూరీలు, ఇంకా కొంతమంది స్వీట్స్, కొంతమంది పేరెంట్స్ అయితే క్యాన్లు క్యాన్లే సేమియా పాయసం అయితే పంపించారండి. ఇంకా ఎక్కువ సేమియా పాయసం అయితే వచ్చింది. అలాగే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అయితే పంపించారండి. పిల్లలందరూ షేర్ చేసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. పిల్లలైతే క్లాస్ వైజ్గా ఒకరి ఒకరు షేర్ చేసుకుంటా చక్కగా తిన్నారండి. అలాగే మేమందరము పిల్లలకు వడ్డించి వాళ్ళు తిన్న తర్వాత చక్కగా టీచర్లు అందరం కలిసి కూర్చొని తిన్నామండి. నాకైతే బయట పిక్నిక్ వెళ్ళినంత హ్యాపీనెస్ అయితే అనిపించిందండి. పిల్లలతోటి సరదాగా గడుపుతూ తిన్నందుకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. కొంతమంది పిల్లలైతే వాళ్ళ వాళ్ళ స్టేట్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు. అలాగే మా కేరళ టీచర్ అయితే కేరళలో ఎక్కువ ఫేమస్ అయిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారండి. అందరము తిన్నాము. మీ పిల్లల స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుపుకున్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.